పాకిస్తాన్తో నెలకొన్న యుద్ధం నేపథ్యంలో ప్రజలు ఎటువంటి భయాలకు లోను కావద్దని, పోలీసులు వారికి భద్రతగా నిత్యం విధుల్లో ఉంటారని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ భరోసా ఇచ్చారు. పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లాలో విస్తృతంగా నిర్వహిస్తున్న వాహన తనిఖీల్లో భాగంగా తాళ్లరేవు మండలం జార్జిపేట వై జంక్షన్లోని చెక్పోస్టు వద్ద ఆయన సిబ్బందితో కలిసి తనిఖీలు చేశారు. ప్రతి వాహనాన్ని తనిఖీ చేసి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలెవరూ భయాందోళనకు గురికాకుండా ధైర్యంగా ఉండాలని అన్నారు. ఎటువంటి పరిస్థితి ఎదురైనా దానిని ఎదుర్కోవటానికి పోలీసులంతా సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఎటువంటి అపోహలను నమ్మవద్దని కోరారు. పోలీసులంతా ప్రజలకు అండగా ఉంటామని తెలిపారు. అందులో భాగంగానే ఈ తనిఖీలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఆయన వెంట Kakinada sub division ASP Manish Patil, Kakinada rural CI Chaitanya Krishna, Korangi SI P Satyanarayana సిబ్బంది ఉన్నారు.
అటాక్స్, కౌంటర్ అటాక్స్ దృష్టిలో పెట్టుకొని కంట్రీ అంతా హై అలర్ట్లో ఉన్న నేపథ్యంలో ఇవాళ Andhra Pradesh స్టేట్ పోలీస్ అందరూ కూడా 9 నుంచి 11 దాకా రకరకాల సెన్సిటివ్ ప్లేసెస్లో, ప్రత్యేకంగా inter district borders, inter state border, inter district check post, inter district, inter state బార్డర్స్లో, అట్లనే రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్, ఎక్కడైనా కాంగ్రిగేషన్ are crowd ఉండే ప్లేసెస్లో vehicle checking and safety measures తీసుకోవాలని డీజీపీ సార్ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
ఆయన చేయి కిందకి మేడ నీడడిపోతుంది తీసుకోకు. ముఖం మీద నీడడిపోతుంది ఆయన ముఖం మీద.
దాని నిమిత్తం ఇవాళ మన డిస్ట్రిక్ట్లో, అట్లానే అక్రాస్ the state కూడా all police officers right from SP rank to constable are on roads. అన్ని వెహికల్ చెక్ చేస్తున్నాం. This is to ensure that ఈ హై అలర్ట్ సిచ్యువేషన్లో పోలీస్ are there, మేమందరం అలర్ట్గా ఉన్నాము. We are doing our duty sincerely. ఎవరు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. So we are on the job, public are safe. ఈ మెసేజ్ వెళ్ళటం కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. Thank you.